నమస్తే, welcome to our channel. ప్రస్తుతం లేటెస్ట్ మూవీ అప్డేట్స్ అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు డెన్మార్క్ కిరణ్ గారు. నమస్తే అండి కిరణ్ గారు.
నమస్తే.
కిరణ్ గారు చెప్పండి, ప్రెసెంట్ అసలు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ ఎటువంటి క్రేజీ ప్రాజెక్ట్స్ రానున్నాయి? అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ, ఇప్పుడు బాగా అందరూ చర్చించుకునే అంశం ఏంటంటే బడ్జెట్. కొన్నిసార్లు చ- తక్కువ బడ్జెట్తో పెట్టినా సరే మూవీ చాలా హిట్ అవుతుంది. బడ్జెట్ కోసం సంబంధం లేకుండా కూడా వసూళ్లను రాబట్టగలుగుతుంది. అదే కొన్నిసార్లు ఎక్కువ బడ్జెట్తో తీసిన సినిమాలు ఫ్లాప్ అయిన స్- ఎన్నో సంఘటనలు మనం చూసాం. ఏమంటారు మొత్తానికి ఈ బడ్జెట్ గురించి ఏమంటారు మీరు?
హ్మ్. ఇండియాలో చూసుకుంటే భారీ బడ్జెట్ సినిమాలు చాలా వచ్చేది మనం చూస్తా ఉంటాం. ముఖ్యంగా తెలుగు సినిమాలు ఇంకా బాలీవుడ్‌లో ఎక్కువగా చూస్తాము. ఈ బాగా కమర్షియలైజ్డ్ ఇండస్ట్రీస్, ప్రపంచంలోనే బాగా కమర్షియలైజ్డ్ ఇండస్ట్రీస్. మళ్ళీ మీరు మలయాళం, మరాఠీ ఇలాంటి సినిమా ఇండస్ట్రీస్ చూసుకుంటే వాళ్ళ బడ్జెట్స్ అంతగా ఉండవు. కానీ స్టోరీ బ చాలా బావుంటది. ఇంకా యాక్టర్స్ పేమెంట్స్ అంటే జూనియర్ ఆర్టిస్ట్ నుంచి, టెక్నీషియన్స్ నుంచి, కెమెరామ్యాన్ నుంచి ప్రతి ఒక్కరికి ఆహ్, పేమెంట్స్ లేకపోతే ఇన్‌కమ్ డిస్పారిటీ అంతగా ఉండదు. దాదాపు అందరికీ సమానంగా న్యాయంగా అంటే దొరుకుతుంది. అంటే ఒకవేళ సెలబ్రిటీస్‌కి కొంచెం ఎక్కువ దొరికినా గానీ మరీ అంత ఆహ్, అతిగా ఉండవు. ఆహ్, హాలీవుడ్‌లో, మన బాలీవుడ్‌లో లేదా తెలుగు ఇండస్ట్రీలో లాగా. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ వీళ్ళే ఆలోచించుకోవాలి. జూనియర్ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, ఇంకా ప్రజల్లో కూడా కొంచెం అవగాహన రావాలి. అసలుకి ఇన్నిన్ని కోట్లు ఈ పెద్ద పెద్ద ఆర్టిస్టులకి ఇవ్వటం కరెక్టేనా? ఇప్పుడు ఏమవుతుందంటే మీరు అన్ని అన్ని డబ్బులన్నీ ఒక్క యాక్టర్ మీదే పెట్టేశారనుకోండి. డైరెక్టర్‌కి డబ్బులు ఇవ్వాలి, టెక్నీషియన్స్‌కి డబ్బులు ఇవ్వాలి, వీళ్ళందరికీ డబ్బులు సరిపోవాలి కదా! అంటే వాళ్ళకి న్యాయంగా డబ్బులు దొరికితేనే వాళ్ళు ఇష్టంగా పనిచేస్తారు. ఈ అవుట్‌పుట్ అదంతా టీమ్ వర్క్. అది టీమ్‌గా పని చేయకపోతే మీకు అవుట్‌పుట్ అనేది రాదు. సినిమా బాక్స్ ఆఫీస్‌లో సరిగ్గా ఆడదు. మళ్ళీ మీరు ఆ డబ్బులు వేరే ప్రాజెక్ట్స్ అంటే వేరే స్టోరీస్ కూడా ఉంటాయి కదా! ఒకే రకం స్టోరీ కాకుండా రకరకాల స్టోరీస్ ఉంటాయి. అలాంటి చిన్న చిన్న స్టోరీస్ లేకపోతే కొత్తగా యాక్టర్స్‌కి ఆహ్, అవకాశాలు ఇవ్వటం ఇలాంటివి చేయలేకపోతారు అప్పుడు. అప్పుడు మీరేమంటారు, ఉన్నది ఈ నాలుగు ప్రొడ్యూసర్సేను, ఆహ్, ఈ బడ్జెట్ అంతా ఈ పెద్ద హీరోకో, హీరోయిన్‌కో ఇచ్చేసాము. ఇంకా మా దగ్గర డబ్బులు లేవు మీ స్టోరీని ప్రొడ్యూస్ చేయటానికి అని అనేస్తారు. ఇంకా వాడు ఎక్కడికి వెళ్తాడు? వాడు వాడు తెలుగు వాడు అనుకోండి, వాడు తెలుగు స్టోరీ తెచ్చాడు. వాడు పోయి హిందీలోనో, మరాఠీలోనో చేయలేడు కదా! వాడు తెలుగులో చేద్దాం అనుకుంటాడు. అయితే ఇలాంటి వేరే ప్రాజెక్ట్స్‌కి డబ్బులు సరిపోవు కాబట్టి ప్రొడక్షన్ మేన్ కాస్ట్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసుకోవాలి. అంటే టెక్నాలజీని కూడా వాడుకోవచ్చు. డేటా అనాలిటిక్స్ ఇట్లాంటివి వాడుకొని ఏ స్టార్‌కి ఎంత పెడితే మంచిది, ఏంటి అనేది కొంచెం చూసుకుంటా మేనేజ్ చేసుకుంటే మంచిది.
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చేటువంటి క్రేజీ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? అందులో ఏవి బాగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
సక్సెస్ అదైతే మనం చెప్పలేమండి. అది జనాల ఇష్టం. మనం ఎక్స్పెక్టేషన్స్ వేరుగా ఉంటాయి, జనాల ఎక్స్పెక్టేషన్స్ వేరుగా ఉంటాయి. సో అయితే రిలీజ్ అయినప్పుడు తప్పితే మన vishwambhara ఇలాంటి ఓదెలా టూ ఇలాంటివి వస్తున్నాయి కదండి. మళ్ళీ chiranjeevi గారిది og కూడా వస్తుంది కదా, పవన్ కళ్యాణ్ది og కూడా వస్తుంది కదా. సో ఇలాంటి పెద్ద స్టార్స్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి కానీ హిట్ అవుతాయో కాదో అని చెప్పలేము. కానీ మనం ఇట్లా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయటమే అంత మంచిది కాదనే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం జెన్యున్గా స్టోరీ దొరుకుతుందా మనకి, మన సమాజానికి రిఫ్లెక్ట్ అయ్యే విధంగా స్టోరీ వస్తుందా, మనం చూడదలుచుకున్నట్టుగా స్టోరీలు వస్తున్నాయా, లేకపోతే ఎప్పుడు ఈ లవ్ స్టోరీసు లేకపోతే మంచిగా ఫైట్స్ ఉన్న సినిమాలే వస్తున్నాయా అనేది కూడా మనం ఎక్స్పెక్టేషన్స్ మేనేజ్ చేసుకోవాలి.
ఇంకా మెగాస్టార్ chiranjeevi సినిమా విషయానికి వస్తే అసలు యాక్చువల్గా లాస్ట్ సంక్రాంతి టైంలోనే vishwambhara రిలీజ్ కావాలి, కానీ ఇంకా విఎఫ్ఎక్స్ పనులు అవ్వలేదని చెప్పి పోస్ట్ పోన్ చేశారు. మరి అతి త్వరలోనే ఇది రిలీజ్కి కూడా సిద్ధంగా ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి ఏమంటారు, ఈ మూవీ ఏ విధంగా ఉండ ఉండబోతుంది అంటారు? అసలే సోషియో ఫ్యాంటసీ అంటున్నారు, ఏంటి వశిష్ఠ దర్శకత్వంలో ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఏమండి, నాకైతే ఎక్స్పెక్టేషన్స్ తక్కువే ఉంచుకుంటున్నాను నేను. బాహుబలి తర్వాత చాలా డైరెక్టర్స్ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ ఫ్యాంటసీ ఫ్యాంటసీ అని.
బట్ బింబిసారా బాగా సక్సెస్ అయింది కదా మరి.
అది అది చెప్తున్నాను కదండి, పెద్ద బడ్జెట్ ఇవి చాలా రిస్కీ ఎండెవర్స్ అవి. మరి పవర్ స్టార్స్ని ఇట్లా పెట్టుకుంటే, అంటే పెద్ద పెద్ద స్టార్స్ని పెట్టుకుంటే హిట్ అయిద్దని అనుకుంటారు, కానీ అది ప్రతిసారి అయిద్దని మనం చెప్పలేము. అది ఇంకా అది లక్కే అని చెప్పాలి.
pawan kalyan గారు ప్రస్తుతం రాజకీయాలతో చాలా బిజీగా ఉన్నారు. మరి ఆయన చేతి నిండా కూడా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇంకా ఎప్పుడెప్పుడు ఆయన మూవీస్ వస్తాయా అని ఆయన ఫ్యాన్స్ అలాగే సినీ ప్రియులు కూడా వెయిట్ చేస్తున్నారు. మొత్తానికి ఈ og కానివ్వండి, ఉస్తాద్ భగత్ సింగ్ కానివ్వండి, ఎప్పుడు రాబోతుంది అంటారు, ఎలా ఉండబోతుంది అంటారు?
నేను chiranjeevi అయినా pawan kalyan అయినా మంచి ఫ్యాన్ అండి. అంటే వాళ్ళ స్టార్టింగ్ మూవీస్ బాగా ఇష్టపడేవాడిని. పవన్ కళ్యాణ్ది అది దేవుడు రూపంలో శ్రీకృష్ణుడిగా ఒక మూవీ చేస్తారు కదా, గోపాల, ఆ మూవీ బాగా ఇష్టం. ఇంకా chiranjeeviది నైంటీస్లో వచ్చే ఆయన షూ మేకర్గా ఒక మూవీలో చేస్తారు. అంటే పేదవాడి నుంచి పెద్దవాడిగా ఎట్లా ఎదుగుతాడనేది ఆ మూవీలో చూపిస్తారు. అలాంటి సినిమాలు నేను నుంచి నేను బాగా ఫ్యాన్, వీళ్ళ ఫ్యాన్ మొదటి నుంచి. అయితే కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి పాలిటిక్స్ అండ్ డిప్యూటీ సీఎంగా ఆయన మీద చాలా బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలని అన్నీ మేనేజ్ చేసుకుంటా మరి ఎట్లా మూవీ కూడా చేస్తున్నారో మరి నాకైతే తెలీదు.
హోప్ఫుల్లీ ఆయన ఎక్కువ గవర్నెన్స్ మీద ఫోకస్ చేస్తున్నారని నేను ఆశిస్తున్నాను. మూవీస్ మీద ప్రస్తుతం అయితే అంత నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే మనకి గవర్నెన్స్, మంచి గవర్నెన్స్ చాలా ముఖ్యం ప్రస్తుతం, ఏపీ డెవలపింగ్ స్టేట్ కాబట్టి. కానీ మూవీ కోర్స్ ఫ్యాన్ కాబట్టి బాగుంటుందని ఆశిస్తున్నాను.
ఓకే. మరి మొత్తానికి ఏ మూవీకైనా సరే మ్యూజిక్ అనేది కీ రోల్. అలాంటిది ఇప్పుడు అందరూ కూడా మూవీస్ బీజిఎం కానివ్వండి, మ్యూజిక్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ జనరేషన్లో. అలాంటిది వచ్చే నెక్స్ట్ మూవీస్ పైన మ్యూజిక్ ఏ విధంగా తన పాత్ర పోషిస్తుందంటారు?
మ్యూజిక్ ఎందుకో మరండి తెలుగు సినిమాలు ఎక్కువగా లవ్ సాంగ్సే ఉంటాయి. ఎందుకో లవ్ సాంగ్స్ లేకపోతే ఏదైనా ఐటమ్ సాంగ్స్, లేకపోతే అర్థం పర్థం లేని లిరిక్స్తో అట్లా ఎక్కువగా ఉంటాయి. కానీ మీరు మ్యూజిక్లో జానర్స్ చాలా ఉంటాయి. ర్యాప్ ఉంటుంది, హిప్ హాప్ ఉంటుంది, జాజ్ ఉంటుంది, చాలా ఉంటాయి. ఇవి మీరు వేరే దేశాల్లో చూస్తే, డెవలప్డ్ లేకపోతే అడ్వాన్స్డ్ ఎకానమీస్లో చూస్తే విస్తృతం చేసి, అంటే డిఫరెంట్ జానర్స్ ట్రై చేసి వాళ్ళ మ్యూజిక్ ఎకానమీని కూడా పెంచుకోగలుగుతున్నారు. ఇప్పుడు మనం ఎప్పుడు లవ్ సాంగ్సే చేయటం వల్ల అది దాని వరకే సీమితం అయిపోయి ఆపర్చునిటీస్ కూడా తగ్గిపోతున్నాయి. అంటే కొత్త కొత్త మ్యూజిక్ ట్రై చేయడానికి అవకాశాలు తగ్గిపోతున్నాయి. ప్రజలు కూడా అలాంటి ఎక్స్పెక్ట్ కొంచెం, మీరు బయట దేశాల వైపు కూడా చూడాల్సిన అవసరం లేదు. మీరు తమిళనాడులో చూసుకోండి, లేకపోతే మలయాళం మరాఠీలో చూసుకోండి, మలయాళంలో, హిందీలో బాంబేలో కూడా ఈ మధ్య ర్యాప్ సీను బాగా ఉంది. కానీ మన హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ అంతగా లేదు. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు కానీ అంతగా హిప్ హాప్ సీన్ కానీ అవి ప్రచురితంగా లేవు. జనాల ఎక్స్పెక్టేషన్స్ కూడా తక్కువగా ఉన్నాయి, అంటే అవగాహన కానీ. అయితే ఇది కొంచెం మనం ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది తెలుసుకొని కొంచెం. ఇంతకుముందు జానపదాలు అవి ఉండేవండి, మన ట్రెడిషనల్గా ఉండేవి, అవి కూడా ఇప్పుడు తగ్గిపోతున్నాయి. జానపదం అంటే జనాల పదం, అంటే సమాజంలో ఏం జరుగుతుందో అదే పాడేవాళ్ళు. అలాంటివి కూడా తగ్గిపోతున్నాయి. అయితే దాని మీద కొంచెం ప్రజలు కొంచెం గుర్తు చేసుకొని అలాంటి వేరు వేరు జానర్స్ని I expect చేస్తే బాగుంటుంది. ఎప్పుడు ఈ సినిమా ప్రేమ్ లవ్ స్టోరీస్ లేకపోతే లవ్ సాంగ్స్ తప్పితే కాకుండా వేరే కూడా ఉంటే బాగుంటుంది.
ఓకే. మరి మొత్తానికి సినీ అప్డేట్స్ గురించి చాలా బాగా వివరించారు కిరణ్ గారు. Thank you అండి కిరణ్.
Thank you అండి.